లూలు బజార్ అనేసి మనకి నిజాంపేటలో కొత్తగా పెట్టారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ dress just seven hundred opening ఆఫర్స్లో ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఇదంతా కూడా త్రీ పీసెస్ డ్రెస్సెస్లోనే అండి. కలెక్షన్ అయితే బాగుంది. ఇది కూడా ఇది చూడండి, ఇది కూడా అంతే సెవెన్ హండ్రెడ్. ఇది కూడా త్రీ పీస్లోనే వస్తుందండి. ఇది వచ్చేసి బాటమ్. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే ఓపెనింగ్ ఆఫర్స్లో ఇస్తున్నారు. ఇలాగా సెమీ పార్టీ లుక్ ఉన్నాయి. ఈ విధంగా మీకు ఆఫీస్ వేర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవే కాదండి, త్రీ పీస్ త్రీ పీసే కాదు, కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి, kurthis కూడా ఉన్నాయి. నేను చూపిస్తాను రండి. జూలై లెవెన్త్ ఓపెన్ అవుతుంది షాపు. జూలై ఫిఫ్టీన్త్ వరకు ఈ ఆఫర్స్ ఉంటాయండి. సో కుర్తీస్లో వచ్చేసి మనకి ఫ్యూజన్ కానీ కొన్ని బ్రాండ్స్ ఉంటాయి కదా, అవన్నీ బయట త్రీ ఫిఫ్టీ అలా ఉండేటివి కాస్త ఇక్కడ two fifty two forty nine రూపీస్లోనే మీకు మీడియం సైజ్ నుంచి కూడా four X L five X L sizes దాకా కూడా ఉన్నాయి. ఏ సైజ్ అయినా ఇదే రేట్ అండి. సో ఇదంతా కూడా ఇలాంటి కుర్తీ కలెక్షన్స్. ఇవే కాకుండా ఈ sarees కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్, ఈ షర్ట్స్ కూడా టూ ఫార్టీ నైన్. ఇలాంటివి పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయండి. టూ ఇయర్స్ అబ్బాయిల నుంచి పెద్దవాళ్ళ వరకు కావాల్సిన కలెక్షన్స్ ఉన్నాయి. బాటమ్స్ వచ్చేసి లెగ్గిన్స్ కానీ, షిమ్మర్ బాటమ్స్ కానీ, స్ట్రెచబుల్ బాటమ్స్ కానీ త్రీ బాటమ్స్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. ఇదంతా కూడా మెన్స్ వేర్ సెక్షన్ అండి. మెన్స్ వేర్లో కూడా బాయ్స్కి లైక్ టీ షర్ట్స్ లాంటివి, షర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఫార్మల్స్, సెమీ ఫార్మల్స్, చిన్న పిల్లలకైతే కార్డ్ సెట్స్ ఉంటాయి కదా, నైట్ ఇంట్లో వేసుకునేవి, అలాంటివి కూడా ఉంటాయి. బాటమ్ సెక్షను ఇవి కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్లోనే. ఇవి ఆఫర్లు అయిపోయాక జూలై ఫిఫ్టీ ఫిఫ్త్ తర్వాత ఫిఫ్టీన్త్ తర్వాత మనకి కొంచెం రేట్ రెండు మూడు వందలు కూడా పెరిగే ఛాన్స్ ఉంటుందట. ఇటు ఇటువైపున వచ్చేసి మీకు బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇవి చాలా అంటే చాలా రీజనబుల్లో పెట్టారు. ఇప్పుడు ఇది చూడండి, దాగా ట్రెండ్స్ అనేసి ఏఎంబి మాల్ వాళ్ళది. దీని మీద original price two seven five zero. ఇది ఇప్పుడు ఎంత అండి ఆఫర్లో? ఇక్కడ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. ఇలాంటి ఫ్రాక్స్ ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఫ్రాక్ కలెక్షన్స్. ఇవి కాకుండా ఇవి కార్డ్ సెట్స్ అండి. మీడియం సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అయితే three fifty, three hundred, three fifty three fifty double X L నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అలా పడతాయి. సో ఈ కలెక్షన్స్ కూడా బాగున్నాయండి. ఇటువైపున మీకు కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఈ దాగా ట్రెండ్స్ వాళ్ళవే కార్డ్ సెట్స్, మంచి వెరైటీస్ ఉన్నాయి చూడండి. టూ సెవెన్ సిక్స్ నైన్. ఇది ఎంత అండి ఇప్పుడు మన rate?
Seven hundred madam.
Seven hundred, six ninety నైన్లో వస్తుంది. వీటిలో మంచి కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్, మెటీరియల్ చాలా బాగుంది. ఇది ఒక డిజైన్ ఉంది. వీటిలో కొంచెం పార్టీ లాంటి కలర్స్ కూడా, కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ ఉన్నాయండి. సో ఫస్ట్ ఫైవ్ డేస్ వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్స్. నిజాంపేటలో ఆంజనేయ స్వామి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, విజిట్ అవ్వండి.